ఏకలవ్యుడు తన గురువు ద్రోణాచార్యుల వారి కోసం గురుదక్షిణగా అడిగిన మరు నిమిషమే తన బొటనవేలు కోసి సమర్పించాడు. అది ఎలాగంటే, విలువిద్యలో ఏకలవ్యుడి ప్రతిభని గ్రహించిన ద్రోణాచార్యుడు ఇతను అర్జునుడి కన్నా గొప్ప విలుకాడవుతాడని, ఎలాగైనా తనని అస్త్ర సన్యాసం చేయించాలని సంకల్పించాడు.
ఏ మీ బావొచ్చాడు చూడవే.
సరిగ్గా అదే సమయానికి ఏకలవ్యుడు గురుదీవెనల కోసం వచ్చాడు. అదే అదనుగా భావించిన ద్రోణాచార్యుడు తననే గురువుగా నిజంగా నువ్వు భావించినట్లయితే నీ బొటనవేలు నాకు గురుదక్షిణగా ఇవ్వమని అడిగాడు. గురుభక్తిని పూర్ణ హృదయంలో నింపుకున్న ఏకలవ్యుడు క్షణం ఆలోచించకుండా తన బొటన వేలును కోసి గురువునకు సమర్పించి తన గురుభక్తిని చాటుకున్నాడు. అదే ఈ రోజుల్లో అయితే గొంతులు కోసేవాళ్ళు తప్ప వేళ్లు కోసిచ్చేవాళ్ళు ఎక్కడున్నారమ్మా? Okay, see you tomorrow.
Mahalakshmi, Mahalakshmi,
ఏంటి?
నీతో మాట్లాడాలి.
ఏ, మీ బావ నీతో మాట్లాడాలంట. మధ్యలో మేమెందుకు వెళ్తాం?
ఏం అక్కర్లేదు, ఉండండి. ఏం మాట్లాడాలి?
మీ నాన్నతో పెళ్లి విషయం మాట్లాడాలి. నీ అభిప్రాయం కూడా తెలుసుకోవాలి కదా.
నీ పెళ్లి గురించి నా అభిప్రాయం ఎందుకు?
అదేంటిది, నేను మాట్లాడేది మధ్య పెళ్లి గురించి.
ఏంటి, మన పెళ్లి గురించా?
నేనంటే నీకు చాలా ఇష్టం కదా.
అలా అని ఎవరు చెప్పారు? నీ మీద నాకెప్పుడు అలాంటి అభిప్రాయం లేదు.
అలా అనుకో మహాలక్ష్మి, నువ్వు లేకపోతే నేను లేను. నువ్వు ఇష్టపడతావని ముందు నేను బాగుపడ్డాను. నిన్ను పెళ్లి చేసుకోవడం కోసమే నేను హోటల్ పెట్టాను. అందుకే నీ చేత్తో జ్యోతి వెలిగించాను.
చూడు, నన్ను విసిగించుకో. నువ్వెన్ని చెప్పినా నీ మీద నాకు ఇష్టం కలగదు. దయచేసి ఈ విషయం వదిలే.
అంత మాట అనుకో మహాలక్ష్మి, నీకోసం ఏం చేయమన్నా చేస్తాను. నా ప్రేమ కాదనుకో.
ఓ, ఏమైనా చేస్తావా?
చేస్తాను.
అయితే నీ వేలు కోసుకో చూద్దాం.
నరం తెగలేదు కాబట్టి సరిపోయింది, లేకపోతే వేలే పోయి ఉండేది.
ఎరా, అది వేలు కోసుకోమంటే కోసుకుంటావరా పిచ్చి సన్నాసి? ఊళ్ళో అమ్మాయిల కరువు వచ్చిందంట్రా. నువ్వు అంటే కోటి మందిని లైన్లో నిలబెడతాను.
రే, నువ్వు దేవదాసులో అక్కినేని అనుకుంటున్నావా, పాతాళ భైరవిలో ఎన్టీఆర్ అనుకుంటున్నావా? అమ్మా, ఈ పిచ్చి నా కొడుకు పిచ్చి పిచ్చి సినిమాలన్నీ చూసి చెడిపోతున్నాడే.
బాబా,
ఏమే, వాడు బతుకున్నాడా చచ్చాడా అని చూడడానికి వచ్చావా?
మహాలక్ష్మి, బాబా, మహాలక్ష్మి ఆనకే బాధపడుతుంది.
నోరుమీరా, నా మనవడు ఏం చేశాడని అంత శిక్ష వేసావే? ఆ చీమకు కూడా హాని చేయని వాణ్ణి నీ ప్రేమ కోసం వేలు కోసుకోమన్నావు. నువ్వు గొంతు కోసుకోమన్నా క్షణం కూడా ఆలోచించకుండా గొంతు కోసుకునేవాడు. దయచేసి ఇంకెప్పుడు నా మనవడి ప్రాణాలతో ఆడుకోకమ్మా.
అమ్మమ్మ, బావంటే నాకు చాలా ఇష్టం.
మా యమ్మే బంగారు తల్లి, యాడోకమ్మా. నేను తిట్టానని మనసులో పెట్టుకోకు. పసితనంలోనే తల్లిని పోగొట్టుకున్న వీణ్ణి నేనే పెంచాను. వీడికి చిన్న దెబ్బ తగిలినా నా ప్రాణం విలవిలలాడిపోతుందమ్మా. ఇంకెప్పుడు వేలు కోసుకోమనకు.
అననమ్మమ్మ, నేనే కొరుకుతా.
లేదు 70% నొక్కేవయ్యా.
అలాగే.
దేవుడి సొమ్ము అడిగోడా పెట్టేవాడా.
అలాగే సార్.
ధైర్యంగా ఉంటది. ఓ రెండు ఏమంటావు అదే
ఏంటిది? అప్పుడు గాని నిన్ను నన్ను మెడపెట్టి గెట్టాడు.
అయ్యి బాబాయ్, మీరేంటిలాగా?
బావగారున్నారా?
ఏ ఎవరన్నా పోయారని చెప్పారండి.
ఎవరేడు?
లోపల దొంగ లెక్కలు రాసుకుంటున్నారండి.
బావా
అట్లా చేయవయ్యా.
సరే సార్.
ఇదిగో నిత్యాన్న పథకానికి 5,000, ధ్వజస్తంభ తొడుక్కు ఒక 5,000, నా పేరున చందా కింద రాసేసేవయ్యా. దేవుడికి
భక్తి ఎక్కువ మావయ్యకి.
కృష్ణ
నువ్వేట్రావు అచ్చు పెళ్లి కొడుకులాగా మంచి ముస్తాబోయి వచ్చావు.
అది
ఏంటా నడుచుకుడు?
పాలు బాగున్నాయి మావయ్య.
ఈ విషయం చెప్పడానికి ఎంత తయారయ్యి వచ్చావు?
ఇంకో విషయం నాయనా, అసలు విషయం నువ్వు చెప్పేసి.
లీటర్ పాలలో వాటర్ వాటర్ కూడా కనపడలేదు బావా.
అబ్బా, ఏ నిజం చెప్పడానికేనా తండ్రి కొడుకులు ఏగేసుకుని వచ్చారు?
ఆ విషయం చెప్పడానికి రాలేదు మావయ్య, విషయం అడగడానికి వచ్చాం.
ఏమండి, వాడు ఇప్పుడు ఎందుకు వచ్చాడో తెలుసా?
ఏంటి మ్యాటర్ నీకు లీక్ అయిపోయిందా?
వాడు పెళ్లి విషయం మాట్లాడడానికి వచ్చాడండి. వాడు ఇప్పుడు హోటల్ పెట్టుకుని బాగా సంపాదిస్తున్నాడుగా.
అవును బావా, మా ఏడుకొండలకి మహాలక్ష్మి అంటే ప్రాణం. నువ్వు ఒప్పుకుంటే.
అవును మావయ్య, నీ మాట వల్లే నేను హోటల్ ఓనర్ అయ్యాను. నువ్వు అంటే నీ ఇంటికి అల్లుండి అవుతాను.
నేను ఎందుకన్నాను తెలుసా? ఆడు హోటల్ పెట్టి బాగా సంపాదిస్తున్నాడు అన్నారు కాబట్టి నేను ఈ పెళ్లికి ఒప్పుకున్నాను.
మామిడి తోరణాలు, అరటి బోదెలు, పువ్వులు, బియ్యం బస్తా, బొండాలు, పసుపు కుంకాలు. ఇప్పుడు గనక సొక్కుంటే ఎంత బాగుండేదు.
సోంబేరి, అందరూ పనిచేస్తున్నారు. ఏరా, నీ కొడుకు పెళ్లికి నువ్వు పనిచేయవా?
ఓపిక లేదు.
ఆహా, ఎలా వస్తుందో ఓపిక.
నేను చెప్తా, ఈ కాగితం చూడు. అది నువ్వు కూర్చో, చెప్తా, కూర్చో.
ఇదేంటి అమ్మాయి, తలుపులకి గోళ్ళకి వేసే రంగులు వేసుకుంటున్నారు? ఎంత చక్కగా గోరింటాకు పెట్టుకుంటే ఎంత బాగా పండితే అంత ఎర్రటి మొగుడు వస్తాడు.
మరి నీకెందుకు తాత అంత నల్లటోడు దొరికాడు?
అయ్య బాబోయ్,
వామ్మో, ఇదేంటే ఏది తోడు తోతున్నా ఒళ్ళి వచ్చేత్రే.
చిన్నప్పటి నుంచి ఇట నలుగు పెట్టినందుకే నువ్విలా దబ్బ పండులా రంగు తేలేవు.
మరి నీ కొడుకేంటి నల్లగా దరిద్రంగా ఉంటాడు?
ఆడి జన్మకి తానం ఒకటి, ఆడికి తాగుడే తానం, తాగుడే జపం.
అదిగో వచ్చాడు పటాస్కర్.
అబ్బాయి పొద్దునే స్నానం ఏంటో దరిద్రం.
చెప్పానా?
ఇది నూనె.
నూనెది
నేను ఇంకా
పేగులతో సహా బయటకు వచ్చేస్తాయి.
అమ్మా అమ్మా ఫ్రెండ్స్ అంతా కొడుకు పెళ్లి చేస్తున్నావు కదా అని ఫాల్టీ అడుగుతున్నారే.
ఏమ్మా రమ్మని ఎదవల్ని కాళ్ళు విరిచి పొయ్యిలో పెడతాను.
అది కాదే, అది అమ్మా ఒకసారి ఆలోచించుకోవే, ఒక్కసారి ఆలోచించుకోవే, సారి ఆలోచించుకోవే.
ఎల్రా, ఏంట్రా ఆలోచించేది? తాగుడు డబ్బు కావాలంట. ఎదవా ఎదవా ఎల్లహ.
సర్లే నేను ఆలోచించుకుంటా.
రేయ్ ఎట్రా ఉంగరంది ఉంగరం.
అది బామ్మ ఇదిగో నైనా, నా జీవం 100 ఉంది, తీసేసుకో.
నువ్వు ఇలాగే రోజుకు 100 ఇచ్చానుకో, నేను ఎలాగో పెళ్లి చేస్తా.
ఎరా బుద్ధుందా?
కొడుకు పెళ్లి కదే ఆనందం. అబ్బా,
అబ్బా, కట్టేదేమో పూలదండ, ఇంకో తాజ్మహల్ కడుతున్నట్టు ఫీలింగు. తొందర కానీ రా, రావయ్యా కృష్ణారావు రా, మనం ఇంటికి వచ్చానయ్యా, తీరా వచ్చలేవు.
మా బావమరిది గారు ఊరెళ్ళేలే.
ఆహా, ఏముంది, మా అమ్మాయి మహాలక్ష్మి పెళ్లి కుదిరింది, శుభలేఖిద్దామని వచ్చా మీ ఇంటికి.
ఏమిటి హడావుడి? పెళ్లి కొడుకు ఎవరు?
ఎవరుంటాడు?
ఇంకెవరు? ఏడుకొండలు.
మా మేనలుడే.
వరే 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 వరే, నేను రావటం 4 రోజులు లేట్ అయిందే.
ఏమైందయ్యా?
అత్తిల్లో మన అమ్మాయికి గొప్ప సంబంధం చూసి నీతో మాట్లాడదామని డైరెక్ట్ గా ఇక్కడికి వచ్చా.
ఎవడా కుర్రాడు?
అత్తిలి సత్యబాబు కత్తిలాంటి కుర్రోడు, వెనక ముందు ఎవ్వరు లేరు. ఊరు మొత్తం పడితేన్నా తరగని ఆస్తి ఉన్నది ఒక్కతే తల్లి, గుండె నొప్పి, ఎప్పుడు గుట్టుక్కుమంటదో కూడా తెలియదు. ఆ సంబంధం చేసుకున్నట్టయితే అల్లుడి మీద ఆస్తి మీద పెత్తనం మొత్తం నీదయ్యేది నీలకంఠం. సర్లే, ఎవరి తలరాత ఎలా ఉంటే అలా జరిగిపోద్ది. మొత్తం మీద ఒక మెట్టు దిగి మహాలక్ష్మి పెళ్లి జరిపిస్తున్నాం అన్నమాట.
ఎవరికా? మెట్టు దిగడం ఎంతసేపు, ఎక్కడం ఎంతసేపు? వాళ్ళకి ఫోన్ ఉందా?
ఉంది.
ఆ సంబంధం ఖాయం చేసుకోవడానికి వస్తాను, ఫోన్ కొట్టు.
అదేమిటండి తెల్లారి పెళ్లి పెట్టుకుని వేరే సంబంధం ఖాయించమంటారేమిటి? మీకేమన్నా మతిపోయిందా?
వేరే సంబంధం అనబోక, బ్రహ్మాండమైన సంబంధం అయితేను. పెళ్ళైన తర్వాత ఆ సంబంధం వచ్చినా వీడి కట్టిన తాళి తెప్పించేసి ఆడితో తాళి కట్టించేవాడిని.
ఏమండి, ఊరంతా శుభలేఖలు కూడా పంచాం,
ఇప్పుడు మాత్రం నష్టమేమైంది? అత్తెల సత్యబాబు పేరుతో కొత్త శుభలేఖలు కొట్టిస్తాం, పాత శుభలేఖలు పేరు తప్పడింది దిద్దుకోండి అని రాసేస్తాం, సరిపోద్ది.
నాన్న, నాకు బావంటే ఇష్టం. నేను బావని తప్ప ఇంకొకరిని చేసుకోను.
దాని మాట విన్నారుగా?
ఆ మాట కూడా అర్థమైంది కదా, నోరెత్తడానికి లేదు.
అదేంటండి, హోటల్ పెట్టుకుంటే అమ్మాయిని ఇస్తానన్నారు కదా, అందుకోసమే ఏడుకొండలు హోటల్ పెట్టాడు. అయినా మీరు మాట తప్పితే ఊళ్ళో జనాలు ఊరుకుంటారా? మీ ముఖం మీద ఉమ్మారు.
ఏండి వాళ్ళ బామ్మ గుండమ్మ వయసులో ఉండగా అమ్మతో కర్ర లేకుండా పడించేసిందంటండి. ఇప్పుడు వాళ్ళ మనవడికి అన్యాయం జరిగిందన్న విషయం తెలిసినా కూడా మీరు అన్యాయం అయిపోతారండి.
అసలే ఆ గుండమ్మ గారు అయ్యేస్తుడు నోరు తెరిచిందనుకో మీ లోకల్ కాల్ కట్టు, గుర్తుంచుకోండి.
ఇంకా మీ క్లాసు పీకులు ఆపండ్రా. నేనేమన్నాను? హోటల్ ఉంటే పిల్లనిస్తాను అన్నాను, అంతే కదా?
అవును.
మరి హోటల్ లేదు కదా?
లేదా?
ఎక్కడ చూపించండి.